ఆర్టీవో వచ్చే లోపల తెల్లారే ఏడాది చెరువు వేలం పాడేదొక్కడు రాత్రి చేపలు దొంగతనం చేసే దొక్కడు ఇదే అలవాటైపోయింది ఈ ఏడాది నేనే పాడతాను ఎవడైనా చెరువులో కాలిట్టాడనుకో నరికి పారేస్తాను అంతే అయ్యా ఇన్ని తప్పించుకుని ఇప్పుడు దొరికాడేడు ఏరా అసలు ఇవ్వవు ఇవ్వ ఎలా రా నేను ఊరుకునేది పోయిన వారం మీ ఇంటికి వచ్చానే ఎక్కడరా నీ పేళ్ళం ఆ రోజు వాళ్ళ అక్కింటికి వెళ్ళిందండి ఎందుకురా అక్కింటికి వెళ్ళింది ఆ రోజు అక్క వెళ్ళింది మరి ఈ రోజు ఎవరింటికి వెళ్ళిందిరా ఇంటికి దూరంగా ఉన్నారని చెప్పి ఇంకెవరితో పడుకుంటే నీకెలా తెలుస్తుందే తను ఒంటరిగానే ఉందయా ఇలాగే ఊళ్ళో చాలా మంది పెళ్లాలని ఇంట్లో పెట్టి బయట తిరుగుతున్నారు ఇద్దరు ఒంటరిగా ఉందా మరి ఎవరితోనైనా ఉందా నీకెలా తెలుసు

నా జీవితాన్ని నాశనం చేసిన వాడు ఇంతవరకు ఫస్ట్ టైం జరగకుండా చేసినవాడు వీడికి పాలన కావాలా కొడుకున్నావు ఏంటి నీ కొడుక అవునయా నా కొడుకే ఇచ్చానయ్యా ఏంటి అద్దెకి తీసుకొచ్చిన కుర్రాడ తారు డబ్బా లాగా ఒకడు వచ్చాడు రోజుకి యాభై రూపాయలు ఇస్తాను నేను చెప్పినట్టు వినాలని తీసుకొచ్చాడు ఇంతవరకు అద్దెవ్వలేదు నువ్వేమో మా అబ్బాయిని చావు కొడుతున్నావే ఇట్లా ఇంకోసారి మీ అబ్బాయిని అద్దెకిచ్చావో మా ఆడు పగిరిపోతే ఈ ఏరియాకే రాకూడదు అతే చూసావా నీ ముళ్ళ బంది తమ్ముడు నాకు ఫస్ట్ నైట్ జరగకుండా చేశాడు పోవే నేను ఫస్ట్ రానా చేసుకునే తిరాలిగా అంతవరకు ఆగలేను నేను ఫస్ట్ పగలే చేసుకుంటా చిలాగమ్మా ఎల్లి రెడీ అవ్వు ఇట్లాంటి పని చేశాడే మనం ఏం చెయ్యాలి ఏంట్రా స్వామి ఇదేంట్రా బాంబాండి పందికి పెట్టే బాంబా అవును స్వామి రారా నీకోసం ఎదురు చూస్తున్నా ఏంటన్నా ఇది నేను నా పెళ్ళం గుడికి వెళ్తానికి గుండీలో డబ్బులేసి వండే వడేగా ఇస్తా ఇస్తా ఇవ్వరా వడలు వద్దు వద్దు పైకి వెళ్ళడానికి వడలు సరే వీళ్ళు వస్తా రే మీరెవరు డబ్బులు ఇవ్వద్దు హ్యాపీగా వెళ్ళండి ఈ రోజు నాకు పండగరా చాలా సంతోషం సరే చిలకమ్మా చిలకమ్మా ఇక మీద మన జీవితంలో అంతా హ్యాపీ అంతా సంతోషమే మన ఫస్ట్ కి అడ్డంగా ఉన్నాడు మీ పంది వాడికి పంది బామ్మ కొనిపెట్టి వాడికే ఇచ్చి పంపించా ఈ పాటికి ఎవరాది త్వరగా రాన్నా రై నుంచా పోరా తొందర పడకన్నా తొందర రా పో లేదన్నా నేను ఎప్పుడు దొంగతనం చేసినట్టు మీ ఇంటి ఉండిని దొంగిలించానన్నా ఏం పర్వాలేదు వెళ్ళరా నా మనసు ఒప్పుకోలేదన్నా అయినా పర్వాలేదు వెళ్ళరా అందువల్ల ఉండిని ఇక్కడ ఉండదు వెళ్ళరా అందువల్ల ఉండిని బాయిలర్ లో పెట్టాను గెలిసిందే ఎద్దు అంటే ఇలాగా ఉండాలరా ఇక్కడే వాయించాలరా వాయించండి ఫ్రెండ్ రాయించండి రా అదే మన ఊరు గ్రామ దేవత జాతరలో అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారో ఈ చంద్రాయుడి గారు ఊళ్ళో వాళ్ళు కలిసి మీద ఏదో కుట్ర పడుతున్నారండి ఊరు బయట ఉన్నారు మీరు త్వరగా రంగతే అంతా సవ్యంగా జరిగిందా జరిగిందండి జాగ్రత్తగా ఉండండి అన్ని పని చేసేస్తామయ్యే అయ్యారు వస్తున్నాండి వదలండి ఏమయ్యా ఇక్కడ ఏం జరిగింది ఈ ఇంట్లోకి దొంగ దూరాడని అందరూ చెబుతున్నారు తాళం వేసాం తాళం తమ్ముడి దగ్గర ఉంది సీతయ్య వెళ్ళి తలుపులు తెరు వద్దు వద్దు అని బతిమాలిన నిన్ను పాటు చేశాడా చివరికి నిన్ను కూడా నాశనం చేశాడా ఒరే రామరాజు ఒక మూగ పిల్లని కూడా వదిలిపెట్టలేరు కదరా ఇది ఎప్పటిలాగా జరిగే సాధారణ విషయమే దీనికోసం మీరు అందరూ వచ్చారా వెళ్ళండిరా అయ్యా ఆగండి ఆ రోజు ఇదే తప్పు జరిగినప్పుడు మీ బాబాయ్ గారు పిల్లని పెళ్లి చేశారు కదా ఈ రోజు ఆయన కొడుకుని వదిలిపెడతారా అయితే ఏంటి నేను చెప్పేది కరెక్టేనా అయ్యగారు పంచాయతీలో ఒకే తిప్పు ఉంటుంది కొరడా తీసుకురారు ఇక నేను తట్టుకోలేనమ్మా భగవంతుడా ఎందుకు నాకు శిక్ష ఎందుకైనా ఎన్నో నుంచి గుళ్ళు గోపురాలు తిరిగి కొడుకుని కన్నా అక్కడ ఆగలా నువ్వు ఈ ఇంట్లో అడుగు పెడితే నువ్వైనా ప్రాణాలతో ఉండాలి లేదో నేనైనా ప్రాణాలతో ఉండాలి ఆపండి నాన్న ఇంతకాలం మీ మాట కట్టుబడి ఉన్నది చాలు ఊరంతటికి న్యాయం చెప్పే పెద్ద మనిషి నాయుడు గారు నన్ను ఒక్క మాట ఒక్క మాట ఏమైంది ఏంటి అని అడిగారా నిన్ను ఎందుకు అడగాలి నా భర్తని నా కాళ్ళ ముందు కొట్టడానికి నీకు ఎంత ధైర్యం రా నేను కొట్టడానికి చెయ్యెత్తలేదు నాన్న నేను అడ్డుకోవడానికి చెయ్యెత్తాను నాన్న నిజంగా నేను కొట్టడానికి చెయ్యెత్తలేదు మిమ్మల్ని నేను దైవంగా భావిస్తున్నాను ఊరు నన్ను నమ్మకపోయినా నాకు బాధ లేదు నాన్న నా తండ్రి నన్ను నమ్మలేకపోతే ఇంకెవరి నాన్న నన్ను నమ్ముతారు నన్ను క్షమించండి నాన్న క్షమించండి క్షమించండి నాన్న చెప్పమ్మా thank <laughs> you ఎవడైతే తను కట్టుకున్న భార్యను తప్ప మరో స్త్రీని కన్నెత్తి చూడని ఏకపత్ని వ్రతడై ఉంటాడు వాడికే నిప్పులు కుంపటం తీసుకెళ్లే అర్హత ఉంటుంది రామరాజు నిప్పులో నడవడానికి వెళ్ళాడు మేము ఎంత చెప్పినా వినలేదమ్మా అమ్మా మీరే వచ్చి అన్నకి ఎలాగైనా నాకు చెప్పాలమ్మా అమ్మా తొగ అమ్మా రెండు రెండు తొగండు ఏంటి మన అబ్బాయి నిప్పులో నడవబోతున్నట్టు నేను అక్కడికి వెళ్తాను యు ని చేచో కాస్త ఆగండమ్మా నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండమ్మా అనవసరంగా మీ ఆయన్ని అనుమానించకండి మీరు పతివ్రతాన్ని ఎంతగా నమ్ముతున్నారో మీ ఆయన ఉత్తముడని ఆశపడ్డాను కానీ ఆయన నా మీద ఆశపడి ఈ ఊర్లో ఉంచలేదు మీరిద్దరు సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ నేను ఈ ఊరు విడిచి వెళ్ళిపోతానమ్మా ఇప్పుడు చెప్పండిరా ఏ దేవత ముందు నించున్నానో అదే దేవతను సాక్ష్యంగా పెట్టుకుని అడుగుతున్నాను నేను ఏ అమ్మాయిని పాడు చేస్తాను ఎవరి పెళ్లా పట్టుకున్నాను చెప్పండి చిన్నప్పటి నుంచి నాన్నమ్మాయిలు పిచ్చోడు అమ్మాయిలు పిచ్చోడని నా జీవితం నాశనం చేశారు అందరి మగాళ్ళలాగే నేను సరదాగా అమ్మాయిలు నడిపించేవాణ్ణి కానీ అది అర్థం చేసుకోకుండా నా గురించి తప్పుగా మాట్లాడి ఈ ఊళ్ళో నాకు ఇవ్వకుండా చేశారు పక్కుళ్ళో పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన నా భార్య మనసును విరిచేశారు నా కన్నవాళ్లే నాకు మర్యాద ఇవ్వకుండా చేశారు ఇవాళ ఈ ఊరే నే చెడ్డవాణ్ణని తీర్పిచ్చింది సాక్షి చెప్పాల్సిన అమ్మాయి మోగదయింది అందువల్లే ఈ అమ్మను సాక్షిగా పెట్టుకుని ఈ నిప్పుల్లో నడిచి నేను నిర్దోషినని నిరూపించాను కానీ నేను కోల్పోయిన జీవితాన్ని తిరిగి ఇవ్వగలరా మీరు ఇవ్వగలరా చెప్పండి అయ్యా ఎందుకయ్య నోలు మూసుకొని చూస్తున్నారు చెప్పండి మీరెవ్వరూ చెప్పక్కర్లేదయ్యా ఆ అమ్మే రుజువు చేసింది నేను మంచివాణ్ణని అలాంటి భర్తే నాకు వచ్చారు ఎన్ని రోజులు ఆయన అర్థం చేసుకోకుండా జీవితాన్ని పాడు చేసుకున్నాను నన్ను క్షమించదు కమల నేనే నిన్ను క్షమించాలి ఎవరు అనుకున్నావు కమల నేనే వెంకటనాయుడిని దేవత నిన్ను క్షమిస్తుందో లేదో నేను క్షమిస్తాను కమల ఏంటి చూస్తున్నావు నీ భర్తకి నేను ఎంత మాత్రం తీసిపోను నా భర్త కాలు కోటికి నువ్వు సరే రావు గురించి మాట్లాడేవో ఏంటి నీ మూడి మీద అంత ప్రేమ పుట్టుకొచ్చింది బాధపడకుమలా అక్కడ నీ భర్తకి మా వాళ్ళు పార్టీ ఇస్తున్నారు అయ్యో నిన్ను చెరపడానికి నేను రాలేదమ్మా ఈ వెంకటనాయుడు చెడ్డవాడే కానీ గుళ్ళో పాడు చేసేంత చెడ్డవాడు మాత్రం కాదమ్మా దగ్గరికి రావద్దు కాల్చుకొని చస్తాను 何、uh huh. మీద పడలేదు నా మీద చేసావో రావద్దు

I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.